మహానాడు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేక కమిటీలు కూడా వేస్తున్నారు. ఐదు నుంచి ఆరు కమిటీలు అయితే వేశారట. పోలిట్ బ్యూరోలో ఈ దీనికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అసలు కార్యక్రమ నిర్వహణ ఏంటి, అలాగే అజెండా ఏంటి, ఏర్పాట్ల కమిటీ, ప్రత్యేక ఆహ్వానితుల కమిటీ, ఇలాగ కార్యక్రమ నిర్వహణ కమిటీ, అలాగే భోజనాల కమిటీ, ఇలాగ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిటీ, ఐదు నుంచి ఆరు కమిటీలు అయితే వేశారట. మహానాడు విజయవంతంగా జరగాలి అంటే కమిటీలు అయితే అవసరం. అలాగే ఇప్పుడు పనులు కూడా చాలా వేగంగా చేస్తున్నారు. అలాగే కట్టుదిట్టమైన భద్రత కూడా, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆ వేదిక మీద ప్రసంగిస్తారు, మంత్రులు అందరూ ఉంటారు అక్కడ. మరి ఇది టీడీపీ కార్యక్రమం కాబట్టి, మహానాడు కార్యక్రమం కాబట్టి Janasena ను ఆహ్వానిస్తారా, బీజేపీని ఆహ్వానిస్తారా లేదనేది ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే మొన్న Janasena తన పార్టీ పండుగ నిర్వహించుకున్నప్పుడైతే ఎక్కడ టీడీపీ నాయకులను అది పిలవలేదు, Janasena చేసుకుంది కాబట్టి ఇప్పుడు కూడా మేబీ Pawan కళ్యాణ్ గారిని Janasena ని పిలవకపోవచ్చు, ఎందుకంటే ఇది వీళ్ళ పార్టీ పండగ కాబట్టి. కానీ ఈ పార్టీలో ఉన్న నాయకులు అందరూ అయితే హాజరవుతారు. ప్రతి కార్యకర్త పసుపు జెండా భుజాన్ని వేసుకుని మొత్తం కడపంతా పసుపుమయం కాబోతోంది. ఆ దిశగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. రాయలసీమలో, అది కూడా కడపలో మహానాడు పెట్టడం ఇదే ఫస్ట్ టైము. భారీ ఎత్తున కూడా దాదాపు ఐదు లక్షలకు పైగా జనం రావాలి అని అయితే మహానాడుని ఆ స్థాయిలో ఘనంగా నిర్వహించాలి అని అయితే ఆలోచిస్తున్నారట. మొత్తానికి ఈ నెల మూడు రోజుల పాటు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు.